హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. మొన్న ఆంధ్ర క్యాబినెట్లో జరిగినటువంటి మీటింగ్లో ఒక ఆసక్తికరమైనటువంటి అంశం చర్చకొచ్చిందంట. ఏపీలో విచిత్ర రాజకీయాలు నడుస్తున్నాయి. గతంలో తమిళనాడు మాదిరిగా ప్రతీకార రాజకీయాలకు చిరునామాగా ఏపీ మారబోతుందా? అయితే ఈ వీడియోలో చూద్దాం పదండి. ఇక కొంతసేపు తమిళనాడులోకి వెళ్దాం. తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంత పరిస్థితి మారింది. అక్కడ ప్రభుత్వం మారిన ప్రతిసారి రాజకీయ ప్రత్యర్థులను వేధించడం పరిపాటిగా ఉండేది. కానీ దానికి బ్రేక్ వేశారు స్టాలిన్. అయితే దురదృష్టవశాత్తు ఏపీలో మాత్రం ఆ పరిస్థితి ఎక్కువవుతుంది. అక్రమాస్తుల కేసుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. నెలల పాటు జైల్లో ఉండిపోయారు. అయితే తన అరెస్టుకు చంద్రబాబు కారణమని భావించిన జగన్మోహన్ రెడ్డి అదే చంద్రబాబును అక్రమాస్తుల కేసుల్లో అరెస్టు చేయించారు. యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచగలిగారు. అయితే మొన్నటి ఎన్నికల్లో అదే ప్రభావం చూపించిందన్నది ఒక విశ్లేషణ. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలన్న డిమాండ్ అధికార పార్టీ నుంచి సహజంగానే వినిపిస్తూ ఉంది. తదుపరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో మద్యం కుంభకోణంతో పాటు ఇతర కేసుల్లో వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. కొందరు బెయిల్పై కూడా బయటకు వచ్చేశారు. అయితే మద్యం కుంభకోణం కేసులో తదుపరి అరెస్ట్ అయ్యేది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డేనని విస్తృతంగా ప్రచారం సాగుతుంది. ఇప్పటికే ఈ కేసులో కీలక నేతలు, అప్పటి సీఎంఓ అధికారులు అరెస్ట్ అయ్యారు. తదుపరి అరెస్టు జగన్మోహన్ రెడ్డిదేనంటూ రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా ప్రచారం జరుగుతుంది. సరిగ్గా ఇటువంటి సమయంలో ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు విషయంలో విభిన్నమైనటువంటి కామెంట్స్ చేశారు. జగన్ అరెస్టు వీలు కాదని అర్థం వచ్చేలా మాట్లాడారు. అయితే నిన్న ఏపీ క్యాబినెట్ జరిగింది మనందరికీ తెలిసినటువంటి అంశమే. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న తరుణంలో క్యాబినెట్ భేటీ నిర్వహించడం ప్రాధాన్యత సంతరించుకుంది. పలు అంశాలను చర్చించి ఆమోదం కూడా పొందారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుపై చర్చించారు. ఈ క్రమంలో ఒక మహిళా మంత్రి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయాన్ని ప్రస్తావించారంట. జగన్ అరెస్ట్ కోసం తామంతా ఎదురు చూస్తున్నామని వ్యాఖ్యానించారంట. అయితే దీనిపై సీఎం చంద్రబాబు ఘాటుగా స్పందించారు. తనను అరెస్టు చేసినందున జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేద్దామంటే ఎలా అని ప్రశ్నించారంట. సరైన ఆధారాలు, రుజువులు లేకుండా అరెస్టు జరగదని అర్థం వచ్చేలా మాట్లాడారంట. నిందితులు నేర చరిత్రలతో రాజకీయంగా పోరాటం చేయాల్సి రావటం దురదృష్టకరమన్నారు. మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని, ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉందని చంద్రబాబు తేల్చి చెప్పారంట. తద్వారా ప్రతీకార రాజకీయాలు లేవని సంకేతాలు ఇచ్చారు చంద్రబాబు. అయితే చంద్రబాబు గారు రాజకీయంగా సీనియర్ నాయకులు, ఏ సమయంలో ఏం చేయాలో ఆయనకు అన్నీ తెలుసు అంటున్నారు టీడీపీ నేతలు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అరెస్టు కావాలని సగటు టీడీపీ శ్రేణులు కోరుకుంటున్నారు. ఇదే విషయాన్ని మంత్రివర్గంలో చర్చ కూడా చేపట్టారు. చట్టం తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతుంది. ఈ విషయంలో తొందరపడొద్దని అర్థం వచ్చేలా చంద్రబాబు మాట్లాడారు. అదే సమయంలో ప్రతీకార రాజకీయాలు ఉండవని సంకేతాలు ఇవ్వగలిగారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉండదని అర్థం వచ్చేలా చంద్రబాబు మాట్లాడడం విశేషం. దీనిపై టీడీపీ శ్రేణుల్లో భిన్న కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఈరోజు వీడియో ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.